ఓం మహాగణాధిపతరుభ్యో నమ శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేది యో వదే తస్ నిస్సర దేవాణి జనుహకన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం చాపాం అనిమాది బిరావృతాంబయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు శని మరియు రాహువుల యొక్క కలయిక రాబోతుంది మార్చ్ ఎండింగ్ నుంచి అంటే ఆల్మోస్ట్ ఏప్రిల్ స్టార్టింగ్ నుంచి కూడా మార్చ్ ఎండింగ్లో మారుతున్నారు ముప్పై ఒకటో తేదీ దగ్గరలో శని రాహు దగ్గరికి వెళ్ళి కలుస్తున్నాడు ఈ శని రాహులు ఇద్దరు కూడా మనకి మేనరాశిలో కలిసిందిందుకు ఇది ఏప్రిల్ మరియు మే పూర్తిగా ఏప్రిల్ మొత్తము మే మొత్తము కలిసి ఉంటారు రెండు నెలల పాటు ఉండేటువంటి ఈ కలయిక వల్ల ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని వారు రాసి చూసుకోండి వారికి ఎటువంటి ఫలితములు జరగనున్నాయి ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి మరియు ఈ గోచారం దేశాల మీద లేనట్లయితే మిగతా వాటి మీద ఎట్లా ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం కర్కాటక లగ్నము కర్కాటక రాశి కర్కాటకం వారి గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ ఈ శని రాహు కలయిక భాగ్యస్థానంలో ఉంది సహజంగానే మీకు భాగ్యస్థానంలో రాహు ఉన్నందుకు పితృ సంబంధించినటువంటి కార్యక్రమాలు చేసుకుంటే మంచిది పితృదోష నివారణ సంబంధించినటువంటి సమయంగా మనం చాలా కాలం నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం దానికి తోడు కర్మకారకుడు కూడా కనెక్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే భాగ్యం అనేటువంటి దూర ప్రాంతాలని బ్యాంకింగ్ రిలేటెడ్ సంబంధించిన సెక్టార్స్ని తండ్రిని గురువుని వీటిని సూచిస్తూ ఉంటుంది కాబట్టి కాస్త తండ్రి గారితో కానీ గురువులతో కానీ మిదిలేటువంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి ఉన్న ప్రదేశం మారేటువంటి యోగాన్ని కూడా ఇక్కడ ఇస్తాయి ఈ రెండు గ్రహాలు పట్టుకులుగా అంటే చేస్తున్నటువంటి జాబ్లో ఖచ్చితంగా జాబ్ల వాళ్ళే మీకు మన వేరే దగ్గర పంపించడం కానీ లేనట్లయితే మీకు మీరుగా మారాలనేటువంటి ఒక సంకల్పంతో మారడం అనేటువంటిది ఇస్తుంది అలాగే హైయర్ ఎడ్యుకేషన్ కోసం ఎవరైతే విదేశాలకు వెళ్ళి అక్కడ రీసెర్చ్ ఏంటంటే ఇప్పుడు పిహెచ్డీస్ పిఈ చేస్తూ ఉంటారు అలా ఏదైనా రీసెర్చ్ రిలేటెడ్ సంబంధించినవి చేయడానికి మాత్రం ఈ రెండు గ్రహాలు చక్కగా కలిసి వస్తాయి అదేవిధంగా ఇప్పుడు క్యాన్సర్ లాంటి రోగాలకు కొన్ని కొన్ని ఈ సెల్ సెల్ లెవెల్లో చేసే కొన్ని రీసెర్చ్ ఉంటాయి అటువంటి వాటికి కూడా ఈ కర్కాటక వారికి ఖచ్చితంగా యోగం ఉంటుంది మరియు బయట దేశంలో ఎక్కడో ఉండేటువంటి వారి యొక్క సహకారం కూడా మీకు అందడము గతంలో చేసిన కొన్ని అగ్రిమెంట్స్ చేసి ఉంటాం గతంలో అయ్యో అనవసరంగా అగ్రిమెంట్ చేయడం వల్ల ఇక్కడ ఇబ్బంది పడుతున్నాం కదా అనుకునేటువంటిది కాస్త ఇక్కడ కొంత క్లియర్ అవ్వడం కనిపిస్తుంది కాకపోతే ఈ కరకాటకం వారు కొంచెం ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఫైనాన్షియల్గా ఏదైనా స్టెప్ తీసుకునేటప్పుడు అదేవిధంగా కుటుంబ సభ్యుల్ని కొంతమంది చూడండి విదేశాల్లో ఉంటూ కుటుంబ సభ్యులను కూడా వాళ్ళ దగ్గరికి పిలిపించుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు అటువంటి విషయాల్లో కూడా కొంత జాగ్రత్త వహించాలి అనేటువంటి చాలా స్పష్టంగా చూపిస్తుంది అయితే మీకు ఫైనాన్షియల్గా ఎటువంటి ఇబ్బంది కలగకుండా మంచి ప్రోగ్రెస్ రావాలి అంటే ఎక్కువగా సూర్య నమస్కారాలు ఎక్కువగా చేస్తూ ఉండండి మరియు మీరు నిత్యము చేయవలసిన దేవత ఆరాధన కూడా కందుని యొక్క ఆరాధన చేయండి గోవులకి పిడిగడి బెల్లము మరియు గ్రాసము తినిపించండి అన్ని విధాల మీకు బాగుంటుంది శని రాహువుల యొక్క కలయిక ఎప్పుడైతే మేన రాశిలో ఉందో ఇది ప్రధానంగా దేని మీద ప్రభావం చూపిస్తుంది అంటే ఇది కొంచెం విదేశీ సంబంధించిన వాటి మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది అంటే ఎట్లాంటి వాటి మీద ఒక చూడండి విపరీతమైన వర్షాలు రావడం కానివ్వండి లేకపోతే ఫైనాన్షియల్గా ఉండేటువంటి కొన్ని కొన్ని అప్ అండ్ డౌన్స్ ఎక్కువగా రావడం కానివ్వండి కొన్ని కొన్ని విదేశాల్లో అసలు ఊహించనటువంటి మార్పులు అది ఫైనాన్షియల్గా సంబంధించినవి కానివ్వండి జాబ్ సంబంధించినవి కానివ్వండి లేకపోతే ఈ రాహుల్ ఎప్పుడైతే రాశిలో ఉంటారో ముఖ్యంగా జలప్రదేశాలు ఉండేటువంటి ప్రాంతాల్లో ఉత్తర సంబంధించినటువంటి దిశల్లో ఉత్తర దిశల్లో అంటే ఉత్తరం వైపు ఉండేటువంటి దేశాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి వాటిల్లో అదేవిధంగా కొన్ని కొన్ని లాస్ ఏవైతే ఉంటాయో ఈ సంబంధంగా కొన్ని దేశాల్లో లేకపోతే మన ఇండియా లాంటి ప్రాంతంలో కూడా ఏదైనా కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు కొంత మత సంబంధించినటువంటి కల్లోలు ఏర్పడటము ఇట్లాంటివి శని రాహుల యొక్క ఇస్తూ ఉంటుంది అదేవిధంగా ఈ శని కలయిక జరిగే ముందు మనకు సరిగ్గా మనకి ఈ ఉగాది వస్తూ అక్కడ నుంచి షష్ట గ్రహ కూటమి ఏర్పడి అక్కడ నుంచి అట్లా ఆ గ్రహాలన్నీ కదిలిపోయి వస్తుంది కాబట్టి రాశిలో ఎప్పుడైతే ఇన్ని గ్రహాలు కలయికై దాని తర్వాత శని రాహులు రెండు మిగులుతున్నాయో ఇది పర్టికులర్గా ఏంటంటే అనేకమైనటువంటి వృత్తులు వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అనేకమైన వ్యాపారాల్లో చాలా చేంజెస్ తీసుకొస్తుంది ఈ కలయిక అనేటువంటి చూసుకున్నట్లయితే మీరు చూస్తూ ఉండొచ్చు కావాలంటే ఇది అలాగే ముఖ్యంగా ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు ఆన్లైన్ రిలేటెడ్ సంబంధించిన వాటిల్లో ముఖ్యంగా చూడండి మనకు ఒక్కోసారి చాలా పెద్ద పెద్ద ఆన్లైన్ ఏదంటే ఇంటర్నెట్స్లో మనం చూస్తూ ఉంటాం అమ్మో అసలు ఇది ఇంత పెద్ద స్కామ్ అయిందండి అలా అయినట్లయితే ఒక్కోసారి మనకి కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయంటే అట్లాగా వేరే వేరే ఆపరేటింగ్ సిస్టమ్ని వీళ్ళు చేస్తూ ఉంటారు అంటే ఏంటి వాళ్ళ ఆధీనంలో తీసేసుకుంటూ ఉంటారు అటువంటివి జరగడము ఇట్లాంటివి కొన్ని కొన్ని జరుగుతుంటాయి అన్నమాట ఒక్కోసారి చూడండి హ్యాక్ చేశారంటూ ఉంటారు పెద్ద పెద్ద ఆర్థిక సంబంధించిన వ్యవస్థలని పెద్ద పెద్ద ఆర్థిక సంబంధించిన వాటిని హ్యాకింగ్కి గురయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటుంది కాంబినేషన్ ఉన్నప్పుడు సో అది చాలా ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి అయితే ఇక్కడ మరి కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ కానీ టైం కానీ ప్లేస్ కానీ ఉండదు మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలి ఈ సెన్ రాహుల్ యొక్క ఉన్నప్పుడు అంటే ఇది అందరికీ బ్యాడే ఇవ్వాలంటూ లేదు కొంతమందికి మంచి కూడా చేస్తుంది అంటే ఉదాహరణకి మీ జన్మలగ్నం నుంచి ఉదాహరణకి మూడో స్థానము లేదా ఆరో స్థానము లేనట్లయితే పదకొండవ స్థానంలోను ఉన్నారనుకోండి అది మంచి చెప్పాలంటే అంటే అదొక రెండు పాపగ్రహాల యొక్క కలయిక మంచి ఫలితాలు కూడా ఇస్తుంది వదని కాదు మరి డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ కూడా లేదు ఏం చేయాలి సింపుల్గా ఏం లేదు ఈ రెండు నెలల కాలము కూడా చండీ పారాయణం చేయండి ఎవరైనా సరే చండీ పారాయణం వినడం కానీ పారాయణం చేసుకోవడం కానీ చేయాలి ఒకటి రెండవది ఏమంటే నాకు పారాయణం చేసుకునేంత శక్తి లేదు అని అనుకునేటువంటి వారు ఓం దుమ్ దుర్గాయ అయిన నామము లేదా ఓం చండీ దేవత అయిన మహా అనేటువంటి నామం చేసుకోవచ్చు ఎందుకంటే ఈ రాహు అనేటువంటిది పొగ ఈ రాహు అనేటువంటిది ఇన్ఫెక్షన్స్ ఈ రాహు అనేటువంటిది కనబడకుండా ఉండేటువంటి లక్షణాలు కలిగినటువంటిది రాహు ఛాయాగ్రహాలు అంటూ ఉంటారు నోట్స్ అంటూ ఉంటారు దానికి మీన మీనరాశిలోకి ఎంటర్ అయినప్పుడు అది గురుత్వ సంబంధించిన రాశి అయినందుకు మనకి చూసుకున్నట్లయితే గొప్ప గొప్ప పీఠాధిపతులు లేనట్లయితే గొప్ప ఆధ్యాత్మిక వ్యక్తులకు కూడా దీని యొక్క ప్రభావం పడుతుంది వాళ్ళ యొక్క లైఫ్ మీద కూడా దీని యొక్క ప్రభావం పడుతూ ఉంటుంది శని రాహుల్ యొక్క కలయిక అనేటువంటిది కాబట్టి ఎవరైతే ఈ రాహుకి సంబంధించినటువంటిది అదేవిధంగా శనికి సంబంధించిన జపం చేయించుకోవడము లేకపోతే ఈ రెండు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము మరియు ముఖ్యంగా గో సంపద గోవులకు సంబంధించిన విషయంలో కూడా ఈ శని రాహువుల ప్రభావం పడుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు జన్మజాతకంలో మీ పర్సనల్ చాట్లో ఎవరికైనా శనిలో రాహు కానీ రాహులో శని కానీ జరిగేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే ఈ కాంబినేషన్స్ ఎవరికైనా మాకు శని మహర్దశలో రాహు అంతర్దశ నడుస్తుందండి రాహులో శని నడుస్తున్నాడు లేకపోతే దశలు అంటారు అంటే దశాభుక్తి అంతరము థర్డ్ స్టెప్స్లో పర్టికులర్గా జరిగినప్పుడు ఆ పర్టికులర్ టైంలో ఏంటంటే కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు డెసిషన్స్ అంటూ ఉంటారు డెసిషన్స్ తీసుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా డెసిషన్ తీసుకోవాలి ఇక మీరు ఈ యొక్క కలయిక ఉన్నంత కాలము కూడా వీలైనంత మట్టుకు రెగ్యులర్గా ఆలయాలకు వెళ్ళొస్తూ ఉండండి చేసినట్లయితే మీ మీద ఎటువంటి ప్రభావం ఉండదు శ్రీమాత్రే నమ